హాయ్ హలో అండి, మీరు ఈ శివరాత్రిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే ఉపవాసము ప్లస్ జాగారము is equal to ఆకలి కేకలు. నాకైతే నేను బ్రహ్మ ముహూర్తంలోనే పూజ కంప్లీట్ చేయాలి అనేసి ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచానండి. ఇంట్లో పనంతా కంప్లీట్ చేసి స్నానం చేసి నైవేద్యం కోసం సగ్గుబియ్యం సేమియా చేశాను. ఆ తర్వాత శివయ్యకి ఇష్టమైనటువంటి అభిషేకం పంచామృతాలతో చేసుకున్నాను. ఏదో నాకు వచ్చినంతలో చేసుకున్నానండి. ఆ తర్వాత శివయ్యను గంధం విభూతితో అలంకరించుకున్నాను. తర్వాత ధూపం దీపం నైవేద్యాలతో పూజను కంప్లీట్ చేసుకున్నానండి. ఆ తర్వాత టెన్ థర్టీకి అలా మాకు తెలిసిన వాళ్ళ గోశాల ఉందండి, అక్కడికి వెళ్ళాము మేము. ఇక్కడ మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇవి దేశీయ ఆవులండి, ఇక్కడ నుంచే మేము పాలు తీసుకుంటాము. ఆవు పాల వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. ఈ ఆవులు మేము వెళ్ళగానే మా దగ్గరికి చూసారా ఎలా వస్తున్నాయో, చాలా ఫ్రెండ్లీగా ఉన్నాయి. మేమేమన్నా తెచ్చాయేమో అని చూస్తూ ఉన్నాయి అవి. కాకపోతే మాకు తెలియక మేమేం తీసుకెళ్ళలేదు అవి తినటానికి కూడాను. చూసారా మా దగ్గరికి ఎలా వస్తున్నాయి, అన్నీ కూడా వస్తున్నాయి. అవి అలా వస్తుంటే మాకు బాగా అనిపించింది. ఈ ఆవులను అయితే నేను ఎప్పుడూ చూడలేదండి. చూసారా ఎలా వెరైటీగా ఉన్నాయో. అక్కడున్న వాళ్ళే మాకు క్యారెట్స్ ఇచ్చారు తినిపించమని, ఇస్తే తింటూ ఉన్నాయి. ఇవైతే మేము ఎటు వెళ్తే అటే చూస్తూ ఉన్నాయండి, మేము ఏం పెడతామో అనేసి. చూసారా ఇక్కడ వాతావరణం మొత్తం ఎంత పచ్చగా కనిపిస్తుందో, చల్లని గాలి, ఆ ఆవులను చూసి చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి వీటితో. తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా మాకు ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. ఏంటా అని అటు వెళ్ళాము. ఆ టెంపుల్ పేరు దేవతల గుట్ట అంటండి. చాలా పురాతనమైందంట, ఐదు వందల సంవత్సరాల క్రితందంట ఈ టెంపుల్ వచ్చేసి. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూ వెలిశారు. ఆ తర్వాత ఇదిగో చూసారా గంగాలమ్మ తల్లి అంట. రాళ్ల మధ్యలో గుహలాగా ఉంది ఈ టెంపుల్. అమ్మవారు కూడా స్వయంభూ వెలిసారంటండి. ఇది ఇదిగో చూసారా ఈ గుహలో శివలింగం కూడా ఉంది. చాలా కష్టంగా ఉంది, కూర్చుంటూ కూర్చుంటూ వెళ్ళాలన్నమాట. అలా చాలా లోపలికి వెళ్ళిన తర్వాత శివలింగం ఉంటుంది. ఆ శివయ్యని చూసిన తర్వాత మేము వచ్చిన కష్టం మొత్తం మర్చిపోయామండి. చాలా మనసు మనసుకి ప్రశాంతంగా ఉంది. ఓం నమ శివాయ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.